ఏంటి స్ప్రైట్ పొంగినట్టుగా పొంగుతోంది అనుకుంటున్నారా? ఇది బయో ఎంజైమ్ అండి, స్ప్రైట్ కాదు. కుంకుడుకాయ షాంపూలోకి నేను వేసే బయో ఎంజైమ్ ఇది. నిల్వ ఉండటానికి వాడతాను. ఇది రోజుకి ఒకసారి ఇలా మూత తీసి మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత మూత పెడుతూ ఉండాలి. ఇలా ఒక నెల రోజుల పాటు జరుగుతూ ఉంటుంది ప్రాసెస్. బయో ఎంజైమ్ తయారవ్వడానికి మూడు నెలల టైం అయితే పడుతుంది. నేను వాడే అంటే నేను తయారు చేసే కుంకుడుకాయ షాంపూలోకి ఈ బయో ఎంజైమ్ని కలుపుతాను. వన్ లీటర్కి ఒక టెన్ ఎంఎల్ అయితే ఈ బయో ఎంజైమ్ని కలుపుతానండి. అంతే, వన్ లీటర్కి టెన్ ఎంఎల్. అది ఫార్టీ ఫైవ్ డేస్లో తయారైన బయో ఎంజైమ్ అయితే వన్ లీటర్కి థర్టీ ఎంఎల్ కలుపుతాను. ఆ కొలతలు వేరుగా ఉంటుందిలేండి. ఇదంతా కూడా బయో ఎంజైమే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది ట్వంటీ డేస్ అవుతుంది నేను బయో ఎంజైమ్ రెడీ చేసి. మీకు జుట్టు రాలడం అస్సలు తగ్గట్లేదు అంటే మాత్రం మన దగ్గర దొరికే కుంకుడుకాయ షాంపూని తప్పకుండా ఆర్డర్ చేసుకోవాలండి. ఇక్కడ కనిపించే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి కుంకుడుకాయ షాంపూని అయితే ఆర్డర్ పెట్టుకోండి. ధన్యవాదాలు. నచ్చితే లైక్.